కురిసిన వర్షం మరల కురవక ముందే, తేజస్సుకు చీకటి కమ్మక ముందే, కురిసిన వర్షం మరల కురవక ముందే, తేజస్సుకు చీకటి కమ్మక ముందే, ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుకో. నిన్నయే కదా మనిషిని బ్రతుకు, రేపు ఏమి జరుగునో తెలియదు నీకు. అంకెలలో లేదయ్యా నీ జీవితం, నీ కాలగతులు యెహోవా వశం. అంకెలలో లేదయ్యా నీ జీవితం, నీ కాలగతులు అవసం. నీ అరచేతిలో గీతలు నీ తలరాతలు కాదు, ఆ గీతలే లేకుంటే చేయి ముడుచుకోదు. నీ అరచేతిలో గీతలు నీ తలరాతలు కాదు, ఆ గీతలే లేకుంటే చేయి ముడుచుకోదు. అధికముగా ఆలోచించి అలసిపోకు సోదర, నీ బలహీనత గమనించే జ్యోతిష్యపు మాయరా. నిన్నయే కదా మనిషిని బ్రతుకు, రేపు ఏమి జరుగునో తెలియదు నీకు. చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు, సింహమైన చచ్చునని ఎరిగి బ్రతికితే చాలు. చచ్చిన సింహము కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు, సింహమైన చచ్చునని ఎరిగి బ్రతికితే చాలు. బలము ధనము స్థిరము కాదు ఎరుగుము, ప్రేమ సత్యములో చివరి వరకు ఎదుగుము. బలము ధనము స్థిరము కాదు ఎరుగుము. ప్రేమ సత్యములో చివరి వరకు ఎదుగుము. మనసు దేవునికి ఇచ్చి మహిమలోకి చేరుము. ఆత్మతో ఆరాధించి దేవుని కృప పొందుము. నిన్నయే కదా మనిషిని బ్రతుకు, రేపు ఏమి జరుగును తెలియదు నీకు. నీ వంశము వృక్షమై శాఖలుగా ఎదిగిన లోకమంత నీ ముందు భీతితో ఒదిగిన. నీ వంశము వృక్షమై శాఖలుగా ఎదిగిన లోకమంత నీ ముందు భీతితో ఒదిగిన. అధికారివి అయినా ఐశ్వర్యమెంత ఉన్నా రాజువైన మరణానికి దాసుడవేనున్నా. అధికారివి అయినా ఐశ్వర్యమెంత ఉన్నా రాజువైన మరణానికి దాసుడవేనున్నా. నీ దేహము ప్రభువుకు సజీవముగా అర్పించు, తీర్పులోకి రాకుండా నీ ఆత్మను తప్పించు. నిన్నయే కదా మనిషి నీ బ్రతుకు, రేపు ఏమి జరుగును తెలియదు నీకు. నిన్నయే కదా మనిషి నీ బ్రతుకు, రేపు ఏమి జరుగునో తెలియదు నీకు. కురిసిన వర్షం మరల కురవక ముందే, తేజస్సుకు చీకటి కమ్మక ముందే. కురిసిన వర్షం మరల కురవక ముందే, తేజస్సుకు చీకటి కమ్మక ముందే. ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుకో. నిన్నయే కదా మనిషిని బ్రతుకు, రేపు ఏమి జరుగును తెలియదు నీకు.
నా ప్రియ సహోదరి సహోదరులరా, మీరందరికీ జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామంలో, శ్రీమంతుడగు యేసుక్రీస్తు నామంలో, యేసుక్రీస్తు మహిమగల నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీను. కొన్ని మాటలు చెప్తాను నేను. ఒకే ప్రాణము రెండు శరీరాల గురించి. సబ్జెక్ట్ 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 ఏంటంటే బైబిల్లో చాలా మంచి సబ్జెక్ట్. ఒకే ప్రాణము రెండు శరీరాలు.
అయితే ప్రతి మనిషి ఈ భూమి మీద తల్లి గర్భం ద్వారా రక్త మాంసంలో మట్టి శరీరాన్ని ధరించుకొని ఒక జన్మ జన్మించాడు ఈ భూలోక సుఖాలు కొంతకాలం అనుభవించడానికి. కానీ బైబిల్ అంటుంది ఒకటి ఒకటి తిమోతి నాలుగు ఎనిమిదిలో, శరీర సంబంధమైన సాధకము కొంచెం మటుకే ప్రయోజనకరము, దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరం అగును అని ఉంది బైబిల్లో. కాబట్టి ఈ లోకంలో ప్రతి మనిషి నేను యాత్రికుడను, పరదేశిని, ఒక నీటి బుడగను అని మనం ఆలోచించాలి. ఎందుకనగా బైబిల్లో ఆల్రెడీ ఒక మాట ఉంది. బైబిల్ అంటే చాలా మంది అనుకుంటున్నారు మత గ్రంథము అనుకుంటున్నారు. కాదు, Bible is the first book printed in this world and the book above all books and the most people appreciated book in this world. సృష్టి రహస్యాలు తెలుసుకోవాలంటే సైంటిస్ట్ బైబిల్ దగ్గరికే వచ్చారు. ఎందుకనగా దేవుని నోటి మాట అనగా యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచంలో సృష్టి సృష్టించబడ్డాయని, కలుగజేయబడ్డాయని రాయబడింది బైబిల్లో. అయితే ప్రతి మనిషి భూమి మీద యాత్రికుడుగా పరదేశిగా జీవిస్తున్న ప్రతి మనిషికి బైబిల్లో పేతురు మూడు ఇరవైలో అంటుంది, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, అక్కడ నుండి యేసుక్రీస్తు అను ఆత్మ రక్షకుడి నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము. ఎందుకనగా యోహాను పదకొండు ఇరవై ఐదులో అంటాడు యేసు ప్రభు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. కాబట్టి తల్లి గర్భం ద్వారా ఈ భూమి మీద రక్తమాంసాల మట్టి శరీరం ధరించుకొని ప్రతి మనిషి శరీర సంబంధమైన సాధకాలు చేస్తున్నాడు. పెద్ద పెద్ద ఇంజనీరింగ్లు, డాక్టర్లు చదువుతున్నాడు, మరి బిజినెస్ మ్యాన్ అయిపోతున్నాడు, మరి ఆ, ఇంకా ఎన్నో విధాలుగా మరి డబ్బులు సంపాదిస్తున్నాడు. కానీ ఎంత సంపాదించినా మనం ఈ లోకంలో వదిలి వెళ్ళిపోవాలి. అన్ని మన మనకు కూడా ఏమీ రావు. మనం వచ్చేటప్పుడు ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలంటే పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళిపోదాం. కానీ మనకు కూడా వచ్చేది పేరు. ఈ భూమి మీద రెండే రెండు కులాలు, రెండే రెండు మతాలు ఉన్నాయి, పాపి, పరిశుద్ధుడు. ఎవరైతే యేసుక్రీస్తు ఆ అమూల్యమైన రక్తంలో, ఆ నిరపరాధ రక్తంలో, ఆ నిష్కలంకమైన రక్తంలో, పవిత్ర రక్తంలో, పుణ్య రక్తంలో, జీవన రక్తంలో వారి కరం పాపాలు కడుక్కుంటారో వారందరూ మహాధన్యులు అంటుంది బైబిల్. ఎందుకనగా వారు వారికి పాపక్షమాపణ కలుగు చేస్తున్నది. ఎందుకని అందుకే పాపక్షమాపణ గురించి కీర్తన నలభై తొమ్మిదిలో రాయబడి ఉంది, ఏడు నుండి తొమ్మిది వచనాల్లో. కాబట్టి మనకి మనం అంతేకాదు, అపోస్తల కార్యంలో నాలుగు పన్నెండులో ఆకాశం కింద మనుషులలో ఇవ్వబడిన ఈ నామమునే మనము ఆత్మరక్షణ పొందవలెను, మరి ఎవరి వలనను ఆత్మరక్షణ కలగదు. కాబట్టి ప్రతి మనిషి, భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి నేను ఒక యాత్రికుడను, పరదేశిని గుర్తెరగాలి. గుర్తెరిగి శరీరాశ, నేత్రాశ, జీవనంలో కొట్టుకుపోకుండా మరి మన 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 కళ్ళ మీద కనబడుతుంది ఒకే ప్రాణము రెండు శరీరాలు, నేల మీద పాకుతున్న గొంగళ పురుగు. గొంగళ పురుగుగా ఉన్నప్పుడు అది పంటను నాశనం చేస్తుంది, అది చేజింతర అవుతుంది. అలాంటి గొంగళ పురుగు రూపాంతరం చెందడానికి, టు గెట్ ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్ఫర్డ్, అది గూడు కట్టుకుంటుంది. ఆ గూడు కట్టుకున్న తర్వాత ఆ గూడులో నుండి కొన్ని రోజుల తర్వాత అందమైన బ్యూటిఫుల్ కలర్ఫుల్ డిజైన్స్ తో కూడిన రెక్కలు ధరించుకొని గాలిలో ఎగిరిపోతూ రకరకాల పూల మీద వ్రాలి పూలో ఉన్న మకరందాన్ని ద్రవుతుంది, తీపిని ద్రవుతుంది, తేనెని ద్రవుతుంది. ప్రతి మనిషి గొంగళ పురుగు వలె భూమి మీద యాత్రికుడిగా పరదేశిగా నడుస్తున్నాడు. కాబట్టి మనిషి చేయవలసిన చాలా ఇంపార్టెంట్ పని ఈ భూమి మీద అన్ని పనులు పక్కన పెట్టాలి. ఎందుకనగా బైబిల్లో రాత్రి రాత్రి నశంసకుడు వెళ్ళిపోయి నీటి బాప్తీసం తీసు తీసుకున్నాడు. అదిగో విస్తారమైన నీళ్లు, నాకు బాప్తీసంకి ఏమి ఆటంకం అన్నాడు. కాబట్టి రేపు ఏమి జరుగునో మనకు తెలియదు. మీ జీవితం ఏ పాటు ఇంత ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి పంట ఆవిరి పంటది ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి పాపక్షమాపణ పొందుకోవాలి, ఏ దేవుని ఆత్మ చేత ముద్రించబడాలి అని ఎఫెసీ మూడు పదిహేనులో రాయబడి ఉంది. అంతేకాదు ఎఫెసీ రెండు ఇరవైలో వేయబడిన తప్ప మరి యొక్క పునాది ఎవరిని వేయనేరడు. ఈ ఆ పునాది యేసుక్రీస్తు అంటుంది బైబిల్. కాబట్టి యేసుక్రీస్తు సజీవుడైన దేవుని కుమారుడు అని నమ్మాలి మనం. యోబు పంతొమ్మిది ఇరవై ఐదులో నా విమోచకుడు సజీవుడు అని రాయబడి ఉంది. కాబట్టి ఈ బైబిల్ ఉన్న దేవుడు సజీవుడు, ఆయన అన్ని నామముల కన్నా పైనామం కలిగిన వాడు. కాబట్టి ఎవరైతే మరి యేసుక్రీస్తు వారు పాపక్షమాపణ ఆయన గుడి కట్టుకుంటారో వారు క్రీస్తు రెండవ రాకడలో మరి ఎగిరిపోతారు. ఆ చావులేని మహిమశాన్ని ధరించుకుని పరలోకాన్ని ఎగిరిపోయి క్రీస్తుతో పాటు జీవిస్తారు. ఇదే మనిషి జీవితం యొక్క పరమార్థం. కాబట్టి ప్రతి మనిషి చాలా ఇంపార్టెంట్ పని చేసుకోవాలి. మూడు ప్రకారం సంబంధమైన స్నానం చేయాలి. ఇంకా ఆత్మగా జన్మిస్తేనే కానీ వాడు పరలోకానికి పోలేడు. కాబట్టి నువ్వు పరలోక సుఖాలు అనుభవించాలంటే యుగ యుగాలు దేవుని వాక్యము అనే అక్షయ బీజముని జన్మించబడాలి. ఆ వాక్యము ఆ వాక్యంతో ఉదక స్నానం చేయాలి. కాబట్టి పైన బైబిల్లో ఇంకో మాట ఉంది, కొలస్సీ మూడు ఒకటిలో, మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కాబట్టి ఆయన జీవాధిపతి యేసుక్రీస్తును ప్రతి ఒక్కరూ సొంత రక్షకుడుగా అంగీకరించాలి. బైబిల్లో యేసుక్రీస్తు అయ్యా కాదు, అన్నా అని నమ్మాలి. సహోదరుడు, జ్యేష్ఠ కుమారుడు, దేవుని కుమారుడు అని నమ్మితే, ఎందుకనగా ఒకటి యోహాను ఐదు ఐదులో యేసు దేవుని కుమారుడు నమ్మవాడు తప్ప లోకమును జయించిన వాడు కుమారుడు అని నమ్మాలి. నిత్య జీవానికి మనం దాటిపోవాలి. ఇదే మనిషి జీవితం యొక్క పరమార్థం. అందరికీ వందనాలు.